కన్యారాశి వీరు కాస్త సున్నితమైన మనస్తత్వము. ఆ కన్యారాశి నక్షత్ర జాతకులు ఉత్తరా పాల్గుని, చిత్తా నక్షత్రము, ఈ నక్షత్ర జాతకులు ఆ హస్తా నక్షత్రము చంద్రదశలో పుట్టటము, ఇంకొకరు కుజదశలో పుట్టటము చిత్తా నక్షత్రం వారు. కాబట్టి ఈ రాశి చంద్ర మంగళ యోగం అవుతుంది. ఇన్నాళ్ళు పడ్డ అవరోధాలు, కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోయి ఇప్పుడు మీకు ఒక చక్కటి మార్గం ఏర్పడే సమయం ఆసన్నమైంది. కాస్త లౌక్యంతో విజ్ఞానపరంగా ఆలోచిస్తూ మీకు మీరే నిర్ణయం చేసుకొని మొండిగా ఒక దారిన వెళ్లకుండా అందరితో సంప్రదించి ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో అనే సంస్కారంతో ముందుకెళ్ళడం జరిగితే మీకు చక్కటి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మీకు ఆ తెలివితేటలు భగవంతుడు ప్రసాదించాడు సహజంగానే. చంద్రమంగళ యోగం కలిగే తత్వంతో ఆ విఘ్నేశ్వరుడిని వేడుకోండి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ముఖ్యంగా చిత్తా నక్షత్రం వారైతే ఓం శ్రీమాత్రే ఇంద్రాణి నమః అంటూ ఆ ఐశ్వర్య ఐరావతం పైన ఉన్న అమ్మవారిని ధ్యానించుకోండి. ఆ ఇంద్రాణి అనే శక్తి ఇంద్రియములకు మంచి పుష్టిని తుష్టిని కలిగిస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆమె కూర్చున్న ఐశ్వర్య ఐరావతం మీకు ఐశ్వర్యము కలుగు చేయడమే కాకుండా ఆరోగ్య భాగ్యాన్ని కూడా ఇస్తుంది.